మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఐ గారు, ఆ రోజు రక్తం వచ్చిందంటే నా ఒంటి మీద గాయం ఉండాలి కదా, గాయము ఉంటే నాకు శిక్ష వేయండి ఎస్ఐ గారు అని చెప్తూ ఉంటుంది పున్నమి. నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, అందుకే లేడీ కానిస్టేబుల్తో వచ్చాను అని అగ్నిదేవు చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు లేడీ కానిస్టేబుల్ని వెళ్ళి ముందు పున్నమి కాలుకి గాయం ఉందో లేదో చెక్ చేయమని చెప్పండి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. వెళ్ళండమ్మా అని ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి లేడీ కానిస్టేబుల్ తీసుకొని లోపలికి వెళ్తుంది. బయటకు వచ్చి ఆ అమ్మాయి ఒంటిపైన ఎటువంటి గాయాలు లేవు ఎస్ఐ గారు అని చెప్తూ ఉంటుంది. చూడండి ఎస్ఐ గారు, పున్నమి ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు కదా, అలాంటప్పుడు ఆ రక్తము పున్నమిదని ఎలా మ్యాచ్ అవుతుంది? చూడండి అగ్నిదేవ్ గారు, మీకు పున్నమిపై కోపం ఉందని తెలుసు. ఆ కోపాన్ని ఇలా ఉపయోగించుకొని అన్ని కేసుల్లో ఇరికించాలని చూడకూడదు, బాగుండదు ఈ విధంగా చేస్తే అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. వీళ్ళేదో చీటింగ్ చేస్తున్నారు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్ళింది మీరు, రిపోర్ట్స్ తీసుకెళ్ళింది తీసుకొచ్చింది మీరు, చీటింగ్ చేస్తే మీరు చేయాలి కానీ మేం చేయడం ఏంటి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, వీళ్ళ బుద్ధి తెలిసి మహాదేవమ్మ గారు ఇంట్లో బయటికి గెంటేశారు ఇంట్లో నుంచి. అప్పటి నుంచి వీళ్ళ బుర్ర చెడిపోయి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎవరికి పిచ్చి పట్టింది? ఈ ఇంట్లో వాళ్ళు దొంగతనం చేశారు, ఆధారాలని తారుమారు చేశారు అని మయూక చెప్తూ ఉంటుంది. షటప్, మిమ్మల్ని నమ్మి ఇక్కడి వరకు రావడం మేం చేసిన పెద్ద తప్పు. బలమైన ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయంటే ఇంత దూరం వచ్చాము. ఇంకొకసారి ఈ విధంగా కేసు ఆధారాలు అన్నారనుకో మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కాదు పిచ్చి హాస్పిటల్లో వేసేస్తాం అని ఎస్ఐ బెదిరిస్తూ చెప్తూ ఉంటాడు. సారీ అండి, ఈయన మాట నమ్మి మేము ఇక్కడి వరకు వచ్చాము అని ఎస్ఐ భానుమతమ్మకి చెప్తూ ఉంటాడు. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అగ్నిదేవ్ మయూక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూసావా నామనమ్మ, అగ్నిదేవ్ కోపంతో తప్పుడు ఆధారాలు సాక్ష్యాలు తీసుకొచ్చి పున్నమి తప్పు చేసిందంటే అందరూ కూడా నమ్మి పున్నమిని నిందించారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. నిప్పులేందే పొగనాదు అంటారు. మన ఇంట్లో ఏదో జరుగుతుంది, అందుకే ఈ అగ్నిదేవ్ పోలీసులతో వచ్చాడు అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పారు భానుమతమ్మ గారు. పెద్దరికంలో ఉన్న వాళ్ళు ఎలా మాట్లాడతారో ఎలా ఆలోచిస్తారో అదే విధంగా ఆలోచించారు అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇందాక సాక్ష్యాలు ఆధారాలు అన్నప్పుడు చిన్న విషయం మర్చిపోయాము, అది చూపిద్దామని వచ్చాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఏంటది అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. చిన్న డ్రెస్ ముక్కను అగ్నిదేవ్ చూపిస్తుంటాడు. ఏంటది అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ దేవ్ ఆ రోజు మహాదేవమ్మ గారు ఇంట్లో దొంగతనం జరిగిన ఇంట్లో ఆ రోజు డ్రెస్ ముక్క అక్కడ కబోర్డ్కి చిక్కింది అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో డ్రెస్సులు వేసుకునేది ఇద్దరే డాడీ, వాళ్ళిద్దరికీ దగ్గరగా తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళతో కళ్ళతో కన్ఫర్మ్ చేస్తారు అని మయూక కూడా చెప్తూ ఉంటుంది. శృతి దగ్గరికి వెళ్ళి ఈ డ్రెస్ నీదేనా అని అడుగుతూ ఉంటాడు. నాది కాదు అని శృతి చెప్తూ ఉంటుంది.
వైషు వైష్ణవి దగ్గరికి తీసుకువెళ్తే ఈ డ్రెస్ నీదేనా అని అడుగుతూ ఉంటారు. వైష్ణవి ఏమీ మాట్లాడదు. ఏ వైషు మాట్లాడవేంటే, బెల్లం కొట్టిన రాయిలా నిల్చున్నావు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. వైషు ఈ డ్రెస్ ముక్క నీ దానిలాగానే ఉంది అని సావిత్రి చెప్తూ ఉంటుంది. వైషి ఏం మాట్లాడదు. ఏ వైషు నిన్నేనే, ఈ ఏం సమాధానం చెప్పకపోయినా నువ్వు తప్పు చేసావో లేదో నేను నిరూపిస్తాను అని భానుమతమ్మ అడుగు చెప్తూ ఉంటుంది. సావిత్రి వెళ్ళి వయసు డ్రెస్సులని కూడా తీసుకొచ్చి బయట ఏ డ్రెస్ అయినా కూడా చెన్నిగుందేమో చూద్దాం అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సావిత్రి వెళ్ళి బట్టలన్నీ తీసుకొస్తుంది. ఇంకా సావిత్రి అన్ని డ్రెస్సులు తీసుకొచ్చి బయటేస్తుంది. ఇక శృతి ఆ బట్టలన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. తన దగ్గర ఉన్న చిన్న డ్రెస్ ముక్క ఈ వైష్ణవి డ్రెస్సులకి ఎక్కడైనా మ్యాచ్ అవుతుందేమో అని చూస్తూ ఉంటుంది. వైష్ణవి చున్నీ ఒకటి మయూక దగ్గర ఉన్న డ్రెస్ ముక్కకు మ్యాచ్ అయిపోతుంది. ఇక్కడ ఉంది అని చెప్పి అని చెప్తూ ఉంటుంది. మయూక కూడా ఇదే డాడీ అని చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు ఆధారాలు ఇవ్వగోండి అని మయూక చెప్తూ ఉంటుంది. ఎంతకు తెగించావే, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని భానుమతమ్మ వైష్ణవిపై చెయ్యెత్తుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు ఒక నిమిషం ఆగండి అని పొన్నమే చెప్తుంది. ఏం చెప్తావే, మీరిద్దరూ తోడు దొంగలని చెప్తావా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మమ్మగారు, మనుషులను పోలిన మనుషులు ఉన్నట్టే బట్టలను పోలిన బట్టలు ఉండవా? అలాంటి బట్టలు వేసుకున్న వాళ్ళే ఆ ఇంట్లోకి దొంగతనం వెళ్ళారేమో అని పొన్నమి చెప్తూ ఉంటుంది. అవునా, అయితే ఇప్పుడే వైష్ణవి దొంగతనం చేసిందో లేదో నిరూపిస్తాను అని మయూక చున్నీ తీసుకొని అంతా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా చిన్న హోల్ కూడా కనిపించదు. మళ్ళీ మళ్ళీ వెతుకుతుంది. హలో పాప, నువ్వు ఎంతసేపు వెతికినా లేనిది అక్కడ కనిపించదు కదా అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఎస్ఐ గారు, వీణ్ణి పిచ్చోడని లెక్క కట్టి బయటికి వెళ్ళిపోయారు, మళ్ళీ వీళ్ళతో తిరిగి వచ్చారు ఎందుకు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. బయటికి వెళ్ళగానే ఏవో బలమైన ఆధారాలు ఉన్నాయి అని చెప్పి కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాడు. అందుకే వచ్చాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. చూడండి అగ్నిదేవ్ గారు, ఇంకొకసారి ఇలాంటి ఆధారాలు ఉన్నాయని మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేయాలని చూసారో థర్డ్ డిగ్రీ చేస్తాము అని ఎస్ఐ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపై అగ్నిపై అగ్నిదేవ్ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడండి నానమ్మ, మన ఇంట్లో వాళ్ళు తప్పు చేయలేదంటే వినిపించుకోకుండా అందరిపైన కోపడ్డారు. నిప్పులేందే పొగరాదు అంటారు అన్నారు. కానీ అది నిజమే. రోడ్డు పైన ఉన్న నిప్పు తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాలని చూస్తున్నారు కొంతమంది అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భానుమతమ్మ వెనకే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పర పదమమ్మి వెళ్దాం అని శృతి, కళావతి అగ్నిదేవరికి వెళ్తూ ఉంటారు. పున్నమి వాళ్ళు కుచెన్లోకి వెళ్తూ ఉంటారు. అమ్మయ్య, పోలీసులు తీసుకొని అగ్నిదేవ్ వచ్చినప్పటి నుంచి ఎంత టెన్షన్ పడ్డామో, సుడిగాల్లో చిక్కుకున్న గాలిపటంలా అనిపించింది నా పరిస్థితి. ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది అని భాగ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వస్తాడు.
వదిన, నానమ్మ తిట్టినప్పుడు ఏదోలా అనిపించింది. నానమ్మ అన్న మాటలకు మనం చెప్పిన సమాధానాలకు చాలా బాధగా ఉన్నాయి అని వైష్ణవి చెప్తూ ఉంటుంది. మనం చేసింది ముమ్మాటికి తప్పే, కానీ తప్పని పరిస్థితిలో అలా చేయాల్సి వచ్చింది. తొందరలోనే ఈ కథకు ముగింపు పలికి అసలు నగలు ఎక్కడున్నాయో కనిపెట్టి వాటిని అమ్మమ్మ గారి బీరువాలో పెట్టేద్దాం. మనం తీసుకొచ్చిన నగల్ని రాజమహల్లో పెట్టేస్తాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. అవును పున్నమి, అసలు ఆ డ్రెస్ ఎలా మార్చారు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇదంతే పున్నమి డైరెక్షన్ అని భాగ్య చెప్తూ ఉంటుంది. పున్నమి, భాగ్య, వైష్ణవి నగలు తీసుకుని వస్తుంటే భాగ్య కుంటుతూ ఉంటుంది. ఏమైందక్క అని పున్నమి అడుగుతుంది. ఏదో తెగినట్టుంది, రక్తం వస్తుంది అని భాగ్య చెప్పిన మాటలు, అలాగే వైష్ణవి డ్రెస్ చినిగినప్పుడు డ్రెస్ చికింది చినిగింది అని చెప్పిన మాటలు భాగ్యకి పృథ్వీ భాగ్య పృథ్వీకి చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ పున్నమి అని పృథ్వీ అంటూ ఉంటాడు. చూడండి అగ్నిదేవ్ గారు, మిమ్మల్ని నమ్మి వచ్చినందుకు మాకు బాగా బుద్ధి చెప్పారు. ఇంకొకసారి సాక్ష్యం అది ఇది అని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చారే అనుకో, కేసు ఏంటో కూడా తెలుసుకోకుండా స్టేషన్కి స్టేషన్లో వేస్తాను అని ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కళావతి, శృతి అగ్నిదేవ్ దగ్గరికి వచ్చి మీరేదో మీరేదో తోపు, మీరేదో చేస్తారో, ఆ పున్నమిని ఇంటి నుంచి బయటకు గెంటేస్తారు అనుకుంటే మీరేంటండి పిచ్చి పిచ్చి సాక్ష్యాలు తీసుకొచ్చి ఫూల్ అయ్యారు అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఫూల్ అయ్యారని చెప్పి మీరందరూ నన్ను హేళనగా చూస్తున్నారు, అందుకే ఇప్పుడు అన్నీ మూసుకొని వెళ్ళిపోతున్నాను. కానీ తప్పకుండా సాక్ష్యాలు ఆధారాలతో మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు మీ భానుమతమ్మే ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. కళావతి, శృతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అసలు ఇంత పక్కాగా తీసుకొచ్చిన ఆధారాలు ఎలా తారుమయ్యాయి డాడీ అని మయూక అడుగుతూ ఉంటుంది. అదే నాకు అర్థం కావటం లేదు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఆ బ్లడ్ రిపోర్ట్స్ ఇలా ఇవ్వండి డాడీ అని మయూక వాటిని చెక్ చేస్తూ ఉంటుంది. మయూక దగ్గర నుంచి అగ్నిదేవ్ తీసుకొని వాటిని మరొకసారి చెక్ చేసి, మయూక ఒకసారి ఇలా చూడు, భాగ్య డిఎన్ఏ రిపోర్ట్లు, వైష్ణవి డిఎన్ఏ రిపోర్ట్లు దగ్గరగా మ్యాచ్ అవుతున్నాయి, అలా ఎలా కుదురుతుంది అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. అవును కదా డాడీ, భాగ్య ఈ ఇంటి కోడలు, తనకి వైష్ణవికి మధ్య అంత దగ్గర డిఎన్ఏ ఎలా ఉంటుంది? భాగ్య ఈ ఇంటికి కోడలు మాత్రమే, అంతకు మించి రిలేషన్ లేదు, ఎలా డిఎన్ఏ దగ్గరగా ఉంటుంది అని మయూక అడుగుతూ ఉంటుంది. ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి, ఈ ఇంట్లో సంథింగ్ is wrong అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు పున్నమి బెడ్షీట్ వేస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ పున్నమి దగ్గరికి వస్తాడు. ఏం ఆలోచిస్తున్నావు పున్నమి అని అడుగుతుంటాడు. అదేనండి, మీ అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, ఆయన వెంట నిజంగానే ఒక అమ్మాయి ఉందండి అని పున్నమి చెప్తూ ఉంటుంది.
ఓరి దేవుడో, ఆ విషయాన్ని వదిలేయమని చెప్పాను కదా అని పృథ్వీ అంటూ ఉంటాడు. వదిలేద్దాం అనుకున్నానండి, కానీ అక్కడున్నది భాగ్యక్క భర్త. అది నిజమైతే భాగ్యక్క ఫీల్ అవుతుంది కదా వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నీ సూపర్ బ్రెయిన్ని అనవసరంగా వాడి వేస్ట్ చేసుకోకు, హ్యాపీగా పడుకో అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పున్నమి తన చేతిలో ఉన్న బెడ్షీట్ని గట్టిగా దులుపుతూ ఉంటుంది. దాంతో పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా బెడ్షీట్లో చిక్కుకుంటారు. అప్పుడే భాగ్య పున్నమి పృథ్వీ బెడ్రూమ్లోకి వచ్చి పృథ్వీ పున్నమిని చూసి మీ ఇద్దరి మధ్యలో నేనెందుకులే పానకంలో పుడకల అని వెళ్తూ ఉంటుంది. వదిన ఆగండి వదిన అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. భాగ్య అక్కడే ఆగిపోతుంది. పృథ్వీ పున్నమి బెడ్షీట్లో నుంచి బయటికి లేకపోతుంటారు. అది చుట్టుకుపోతుంది. ఒకరి మీద ఒకరు పడి ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి భాగ్య నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అయ్యో వకీల్ సాబ్ అక్కుంది, త్వరగా లేవండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. నా పైన ఉన్నది నువ్వు, నువ్వు లేవాలి పున్నమి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. పున్నమి లేవబోతూ మళ్ళీ పృథ్వీ పృథ్వీపై పడిపోతుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అయ్యి బాబోయ్, వీళ్ళ స్పీడ్ మామూలుగా లేదే అని భాగ్య మనసులో అనుకుంటూ ఉంటుంది.